ఓకే, ఇస్తాను తీసుకెళ్ళి కొట్టించుకో. ఇదిగో. మరి ఇక్కడ కొట్టిస్తా ఇంటికి పోతావా? మూట
ఒక కాయ అయ్యయ్యా.
సరే, 80 రూపాయలు అంటే పోతే బయట కనుక్కోండి, 50 అంటే ఇక్కడే. సంతోషం పోయి ఏం రాదా? వస్తారాదమ్మా.
వస్తుంది మరి. బాబా ఏంటి బాబా?
హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ హాలిడేస్ని అయితే బాగా ఎంజాయ్ చేసేస్తున్నారు.
ఏంది తేడా ఏంది?
తేడా
అయ్యో.
కొట్టేవాళ్ళు మీకు అర్థమైంది అమ్మా, పెద్దోళ్ళు.
ఇప్పుడు అమ్మాయి తెచ్చుకుంది, బాగుంది.
ఏంటి?
తెలియదు, అర్థం కాదు.
ఇక్కడ ఏం జరుగుతుందంటే ఆవకాయ పెడదామని ప్రిపేర్ అయ్యాము. ఎందుకంటే సమ్మర్లో ఈసారి రెయిన్స్ వచ్చేసింది కదా, ఎప్పుడు మేలో పెట్టేసుకుంటారు చాలామంది వరకు. మామిడికాయ సీజన్లో ఆవకాయ పెట్టుకోకుండా ఎవరుంటారు చెప్పండి. మామిడికాయ వచ్చిన ఆ వన్ మంతే మనం లొట్టలు వేసుకుంటూ తినేస్తాము. అలాంటిది ఇంకా తర్వాత దొరకదు. దాన్ని ఎలా సేవ్ చేసుకోవాలి? ఆవకాయ రూపంలో మనము స్టోర్ చేసుకొని చక్కగా ఆ అనుభూతిని వన్ ఇయర్ పాటు అనుభవిస్తూనే ఉంటాం కదా. ఈ ఆవకాయలో కూడా రకరకాలుగా పెడుతూ ఉంటారు. మాగాయని, తీపి ఆవకాయని, ఆవకాయని, ఇంకా తీపి ఆవకాయని, ఇంకా చాలా చాలా రకాలుగా పెడుతూ ఉంటారు. మేమైతే ఒకటే రకం పెడతామండి. మిగతా రకాలు అసలు ట్రై చేయము. ఎప్పుడైనా మాగాయ ట్రై చేస్తాము. ఎందుకు అంటే అది ఎప్పుడైనా కొంచెం తినాలి అనిపించినప్పుడు అలా తీసుకొని తినడానికి అనమాట. ఈసారి మే స్టార్టింగ్ నుంచే వానలు ఉండేసరికి అప్పుడు పెట్టకుండా ఇప్పుడు పెట్ట టైం వచ్చిందనమాట. కానీ క్వాలిటీ అయితే ఫస్ట్ ఉన్న క్వాలిటీ అయితే లేదని చెప్పాలి ఈసారి. ఎందుకంటే ఆల్రెడీ రెయిన్స్ పడేసరికి. కానీ పెట్టాలనుకున్నప్పుడు పెట్టాల్సిందే కదా, ఎందుకంటే సంవత్సరం మొత్తం ఆ టేస్ట్ని ఎంజాయ్ చేయాలి కదా మరి. అందుకోసమే ఇంకా మార్కెట్లోకి వెళ్ళేసి మొత్తము కాయలన్నీ సెట్ చేసేసి ఇంకా the better అన్నవన్నీ తెచ్చేసుకున్నాం అనమాట. తెచ్చుకొని ఇంటికి తెచ్చాక వస్తున్నప్పుడే దానిలో ముక్కలు అనేవి కొట్టించేసాం. ఎందుకంటే ఇంట్లో ముక్కలు కొట్టేంత సీన్ లేదు, అందుకే బయటే కొట్టించామన్నమాట. ఎప్పుడు బయటే కొట్టిస్తాము. చక్కగా కాయ కాయ ఇంత రేట్ అని చెప్పేసి తీసుకుంటారు. రేట్లు కూడా భలే ఉన్నాయండి ఈసారి మామిడికాయలు అయితే. అమ్మ నేను మార్కెట్కి వెళ్ళేసి తీసుకొని వచ్చామన్నమాట. సరదాగా ఇద్దరం వెళ్ళాము ఈసారి. నేనైతే వెళ్ళను ఎప్పుడు. ఈసారి అమ్మ నేను ఇద్దరం కలిసి వెళ్ళి శుభ్రంగా మంచి మంచిగా ఏరుకొని ఫన్నీ ఫన్నీగా ఎంజాయ్ చేస్తూ రోడ్లన్నీ అలా వచ్చేసామన్నమాట. మీలో ఎంతమంది ఆవకాయను పెడతారు? అమ్మ వాళ్ళు పెడితే తెచ్చుకుంటారా? కామెంట్లో చెప్పండి.
ఉండదు కదా అది.
ఎన్ని గిద్దలు?
5.
కట్టుకి 5 గిద్దలా? 3, 4, 5. ఇప్పుడు అది మిక్సీ పట్టాలా? ఎందుకు మా కల్లుప్పే వేస్తారు మిక్సీ పట్టాలా? సాల్ట్ వేయకూడదా?
టేస్ట్ కల్లుప్పు టేస్ట్ వేరు, సాల్ట్ తేడా ఉంటుంది కొద్దిగా.
కల్లుప్పు ఆరబెట్టి మిక్సీ బట్టి పచ్చళ్ళలో వేస్తే టేస్ట్ బాగుంటుందా?
టేస్ట్ బాగుంది. ఇదేం అసలు ఇది ఊరు దంచుకునే వాళ్ళమ్మా.
ఏది కల్లుప్పా?
పచ్చట్లో జల్లి దంచి జల్లెడ పట్టుకోవటం.
గుడ్డలోనా జల్లడా?
ఆహా, ఇది
ఇంకా కాయలన్నీ శుభ్రంగా అక్కడే వాటర్తో వాష్ చేసేసి తుడుచుకొని క్లాత్ అవి కూడా తీసుకెళ్ళాము. అక్కడే తుడిచేసేసి వాళ్ళ చేత ముక్కలు అయితే కొట్టించుకున్నాము. మనం వాళ్ళు ఏ సైజు కావాలంటే ఆ సైజులోనే మనకి ముక్కలు అనేది కొట్టేస్తారనమాట. సో వాళ్ళు ముక్కలు అవన్నీ కొట్టేశాక మనం దానిలో ఉన్న జీడిని అంతా క్లీన్ చేసుకొని ఇంటికి వచ్చేసాక ఇంకా ఉప్పు అదంతా ఉప్పు దానిలో కావాల్సిన ఆవాలు మెంతులు అన్నీ ఫ్రై చేసేసుకొని దేనికదిగా సపరేట్గా మిక్సీ పట్టేసుకుంటాము. ఇప్పుడు అమ్మ చెప్తుంది కదా కొలత, మేమైతే కట్టు కాయలు తీసుకున్నాము. కట్టు అంటే 3 కేజీలు కదా. 3 కేజీల ఏంటి మామిడికాయల ముక్కలకి 5 గిద్దలు ఉప్పు అయితే పడుతుందని చెప్పింది అమ్మ. తర్వాత 5 గిద్దల ఉప్పు, 4 గిద్దల కారము, ఆవపిండి, కొద్దిగా మెంతిపిండి అయితే మనం వేసుకుంటామన్నమాట. టేస్ట్ కోసమే మెంతిపిండి అయితే. అమ్మ ఆవపిండి మెంతిపిండి అన్నీ ప్రిపేర్ చేసుకునే లోపు నేనైతే మామిడికాయలు మొత్తం క్లీన్ చేసేసాను. ఇంకా శుభ్రంగా, ఎందుకంటే పచ్చడి మనకి సంవత్సరం పాటు నిలవ ఉండాలి కాబట్టి తడి చెయ్యి అనేది ఎక్కడా లేకుండా ఉంటే పచ్చడి ఖచ్చితంగా ఫస్ట్ మనం కలిపిన రోజు ఎలా ఉందో అదే విధంగా ఉంటుంది సంవత్సరం పాటు కూడా. ఎందుకంటే ప్రతి సంవత్సరం అమ్మ ఇదే ప్రాసెస్లో చేస్తుందన్నమాట. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను ఈ విధంగా అని చెప్పేసి. చక్కగా మామిడికాయ ముక్కలన్నీ నేను క్లీన్ చేసేసి పెట్టేసా, ఎక్కడ జీడి అనేది లేకుండా నీట్గా అది ఏమన్నా చిన్న డస్ట్ ఉన్నా కూడా తీసేసేసి. ఇంకా తర్వాత ముందే మనం ఉప్పు అమ్మ ఆరబెట్టేసుకొని మిక్సీ పట్టేసింది అనమాట. ఆ మిక్సీ పట్టిన ఉప్పు వేస్తే సాల్ట్కి కల్లుప్పుకి తేడా ఏంటంటే సాల్ట్ కన్నా కల్లుప్పు టేస్ట్ బాగుంటుంది. సో అందుకే ఎక్కువ పచ్చళ్ళలో కల్లుప్పే వాడతారనమాట. కల్లుప్పు వేసేసి ఒక కాసేపు ఉంచినాక మిగతావన్నీ కలుపుకుంటూ ఉంటుంది. చూడండి ప్రాసెస్ ఎలా ఉందో మీకే అర్థమైపోతుంది.
కండవా వేసుకోవాలి చిన్నప్పుడు. పచ్చడి అయితే నూరికి అంత టైం పట్టేది. అన్నీ నూరి అన్నీ లోపల పొరంతా తీసుకొని చేసుకొని చాలా భయం ఉంటుంది.
ఏం చాలు ముక్కలు కోసి ఇప్పుడు
ఉప్పు వేయాలి.
అమ్మ కట్టుకి 3 గిద్దలు మప్పు 5.
ఐదు తర్వాత కలుపుదాం అన్నం తినేది.
అమ్మ పచ్చడి పెట్టడం ఎవరి దగ్గర నేర్చుకున్నా? పచ్చడి పెట్టడం ఎవరి దగ్గర నేర్చుకున్నా?
ఇంకెవరు ఏది నాకు చెప్పి చూపించింది, జనాన్ని చూసుకొని ఏది అని చెప్పిన మాటలు ఏ పని ఎవరు
దాని మీద నీ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకొని ఆవకాయ పచ్చడి నేర్చుకున్నావా? అమ్మ దీనిలో పసుపు కూడా వేస్తారా?
వెయ్యాలి. దేనికైనా కొద్దిగా పసుపు వేసుకుంటే మంచిది. మగవాళ్ళకి పసుపు లేకుండా పెట్టకూడదు, పసుపు వేయకుండా కూడా.
ఓకే,
అన్నం తాలింపు వేసినా నేను ఒక్కరోజు వేస్తా, పచ్చంగలకైనా దేనికైనా.
అలా అంటే నీరు వస్తాయి కదమ్మా, నీరు రావాలా?
అవును మరి నీరు వస్తేనే కదా కరిగేది. ఈ ముక్కల నీరుకి ఉప్పు నీరు రెండు కలిపితే కరిగితే నీరుంటే ముక్క కరిగిపో, ఉప్పు కరిగిపోద్ది.
ఆ తర్వాత ఆ పిండి కారం వేసి ఇంకా కలిపితే ఇప్పుడు పచ్చళ్ళలో గుజ్జు అయితే అదేనా ఇంకా?
ఆవు పిండి గుజ్జు, ఆవు పిండి కారం, ఉప్పు ఏంది నీరు కదా.
ఈ వాటర్ కూడా ఉప్పేసి అటు ఇటు అంటే వచ్చే వాటర్ మనకి గుజ్జు గుజ్జుగా కమ్మ కమ్మగా జ్యూసీ జ్యూసీగా ఉంటుందా?
కాస్త మెంతులు వేస్తే బాగుంటుంది అంటారు. పచ్చి మెంతులు వేస్తారా?
ఏమోలేమ్మా, అవి నీ నోటి కింద పడితే చేదు చేదు వస్తుంది. అమ్మా నువ్వు ఎప్పుడు పెట్టేటట్టే పెడదామమ్మా.
చాలా మంది అంటారు ఆంటీ ఉట్టి కళ్ళుప్పు
అమ్మ అమ్మమ్మ వాళ్ళు పెడతారన్నావు కదా, అప్పుడు ఎన్ని కేజీలు పెట్టేవాళ్ళు?
అమ్మమ్మ వాళ్ళ మొదటి పచ్చడి పెట్టేవాళ్ళు కాదు.
అమ్మా.
అప్పుడు పల్లెటూరు. ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళు వచ్చి ఇప్పుడు 30 ఏళ్ళు దాటింది, 30 ఏళ్ళు అయింది. అమూల్య తిరుమల ఎన్నేళ్ళు అయితే.
ఇంకా మీరు చూస్తున్నారు కదా, ఆవకాయ ముక్కల్లో ఉప్పేసేసి అమ్మ అయితే మొత్తం మిక్స్ చేశారు. చాలాసేపే మిక్స్ చేశారు. ఎందుకు అంటే మనము మిక్స్ చేయడం వల్ల ఏంటంటే ఆ మామిడికాయ ముక్కలో ఉన్న నీరంతా వస్తుందన్నమాట. నీరంతా రావడం వల్ల మనకి సంవత్సరం పాటు కూడా ముక్క అనేది డ్రై అవ్వకుండా గుజ్జు గుజ్జుగా అంతే ఉంటుందన్నమాట. ఈ ఆవపిండి మెంతిపిండి వేసిన దానికన్నా కూడా మనము దానిలో వచ్చే నీరు ఉంటుంది కదా, ఆ నీరు ఇంకా టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. అలాగే మనకి 1 ఇయర్ తర్వాత 1 ఇయర్ కన్నా ఎక్కువ ఉంటుందండి, కొంచెం కూడా లేకుండా అసలు మొత్తం పూర్తి అవ్వదు కదా ఎవరికైనా, మళ్ళీ పెట్టే సీజన్ వచ్చేసరికైనా. సో అప్పటికి కూడా ఇంకా కొంచెం గుజ్జు గుజ్జుగా కమ్మగా ఉంటుందన్నమాట. ఆవకాయ ముక్క ఎంత గుజ్జు కూడా అంత ఉండాలి కదా దానికి తగ్గంత. సో అదనమాట. అమ్మ ఏం చెప్తుందంటే విన్నారు కదా మీకు, తను అస్సలు కొంచెం కూడా ఉండకూడదు, క్లీన్గా ఉండాలి తనకైతే. తర్వాత వచ్చేసి పచ్చడి తనంతట తనుగా నేర్చుకుందనమాట. మా అమ్మమ్మ వాళ్ళు కూడా ఈ పచ్చడి పెట్టేవాళ్ళు కాదంట, తనే నేర్చుకున్నాను ఓన్గా నేను, నాకు ఎవరు నేర్పించింది లేదమ్మా, ఇలాగే ఎవరొకళ్ళ ద్వారా నేర్చుకున్నాం అనేది. సహజంగా అందరూ అమ్మల నుంచి అత్తగార్ల నుంచి అలా నేర్చుకుంటూ ఉంటుంటారు కదా. సో అమ్మ అయితే తను సొంతగానే నేర్చుకుందండి. అమ్మ అన్ని పచ్చళ్ళు పెడుతుంది అనమాట. పండు మిర్చి పచ్చడి పెడుతుంది, టమాటా పచ్చడి పెడుతుంది, అలాగే మునగావకాయ పెడుతుంది, ఉసిరావకాయ పెడుతుంది, చింతకాయ పెడుతుంది, ఇలా మళ్ళీ మామిడి ఆవకాయ పెడుతుంది, అన్ని పచ్చళ్ళు పెడుతుంది. తను నిజంగా అన్నీ ఓన్గా నేర్చుకోవడమే, వీడియో కోసం చెప్పడం కాదు. అన్నీ చాలా మాకే తెలుస్తుంది తనంత కష్టపడి అన్నీ నేర్చుకుంది, మా ఎంత కష్టపడుతుంది అనేది. ఎవరి మదర్ గురించి వాళ్ళు గొప్పగానే ఉంటుందిలేండి. సరే, ఈ టాపిక్ అయితే ఇక్కడ కాదు, ఇంకో వీడియోలో చెప్తాను తన గురించి. ఇంకా వచ్చేసి ఇక్కడైతే ఆ ఆవపిండి మొత్తము దీనిలో సన్నావాలు తీసుకుంటాము. సన్నావాలని మిక్సీ చేసేసి పౌడర్ చేసుకున్నది అనమాట. మనకి లావావాలు సన్నావాలు రెండు రకాలుగా ఆవాలు దొరుకుతాయి కదా, మనం పచ్చడికి అయితే సన్నావాలని వాడుతూ ఉంటాం అనమాట. సో సన్నావాలని మిక్సీ పట్టేసుకొని ఆవపిండి అయితే తీసుకుందనమాట. ఇంతా చెప్పాను కదా, కట్టు పచ్చడికి 5 గిద్దలు ఉప్పు, 4 గిద్దలు కారం, అలాగే 3 గిద్దల ఆవపిండి, మనకు కొంచెము మెంతి పిండిని అయితే తీసుకుంటాం అన్నమాట. ఈ కొలతలు అయితే మేము తీసుకునే కొలతలు. కొంతమంది కొంచెం ఘాటు ఎక్కువ తింటారు కాబట్టి 5 గిద్దలు ఉప్పుకి 5 గిద్దలు కారం కూడా వేసుకుంటారు. ఇంకా అలాగే దీనిలోకి మనం పప్పు నూనె వాడైతే వాడతాము. పప్పు నూనె చాలా బాగుంటుంది. కొంతమంది నువ్వుల నూనె కూడా వాడతారు, మేమైతే పప్పు నూనె వాడతాము.
ఆహా ఏమి రుచి అనుకుంటున్నా. కానీ ఆంధ్ర ఆవకాయ అంటే ఎంత ఫేమస్ అమ్మా. బాగా కలపాలా మమ్మ?
హ్మ్.
బాగా కలపాలా
మొత్తం కలిస్తే ఏముంది?
అమ్మా?
హ్మ్.
కారం ఏ సంవత్సరం ఆ సంవత్సరమే పెట్టాలా?
హ్మ్.
ఏ సంవత్సరం కారం ఆ సంవత్సరమే యూజ్ చేయాలి.
ఆ! ఈ సంవత్సరానిది ఆ సంవత్సరమే రుచితనం ఉంటది. ఆ! రుచితనంగా ఉంటది. ఇట్లా నేటి అనుకో, నేటి సంవత్సరాన్ననుకో చప్పగా, నల్లగింపుగా కలర్ మారుద్ది.
టేస్ట్గా ఉండదు.
టేస్ట్ మారుద్ది.
ఆవకాయ కూడా నలుపుగా వస్తుంది.
ఇప్పుడు ఈ కారంలో కొంచెం కేజీకో ఎంతో పావు కేజీ 100 గ్రాములు అంట. అప్పుడు కారం మారకుండా ఉంటదంట.
ఏ నిల్చుకునే కారం కారం పట్టించేటప్పుడా?
కారం పట్టించిన తర్వాత కొంచెం ఆముదం కలిపి పెట్టుకుంటే పోయిన సంవత్సరం అంటే ఉంది. కలిపా నేను.
బాగుందా?
అంతగా.
ఇంకా అమ్మ నేను ముచ్చట్లన్నీ చెప్పుకుంటూ, అమ్మ నేను కలిసి ఎక్కడ లేని ముచ్చట్లు వస్తూ ఉంటాయి అన్నమాట. అది ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్తూ ఉంటుంది. చాలా సరదాగా గడుస్తూ ఆవకాయనైతే పెట్టుకుంటూ ఉన్నాం. నాకు తెలియనివన్నీ డౌట్స్ అడుగుతూ ఆ డౌట్స్ క్లారిఫై చేసుకుంటూ పెడుతున్నాను. ఫర్దర్గా అయినా మనం పెట్టుకోవాలి కదా, అందుకే చాలా సరదాగా అనమాట. అమ్మ వాయిస్ కూడా వినిపిస్తున్నాను, తన కొలతలు అవన్నీ చెప్తుంది అనమాట. ఇక్కడ కారం వచ్చేసి మేమైతే ప్యాకెట్ కారాన్ని అస్సలు యూజ్ చేయము, అస్సలు యూజ్ చేయము. ఇప్పుడు పచ్చడికనే కాదు మామూలుగా అస్సలు ప్యాకెట్ కారం అనేది యూజ్ చేయము. ఎప్పుడూ అమ్మ పట్టిస్తుంది అనమాట. ఈ సమ్మర్ వచ్చేసరికి ఒక 2-3 కేజెస్ అనేది పట్టిస్తుంది అనమాట. 2 కేజెస్ అన్ని పచ్చళ్ళకి అలా వెళ్ళిపోయినా కానీ ఇంకో 1 కేజీ అనేది ఇయర్ మొత్తం వస్తుంది, లేకపోతే ఒక 1.5 కేజీ అలా ఇయర్ మొత్తం వస్తుంది కదా అని చెప్పేసి అమ్మ అయితే ఖచ్చితంగా పచ్చడే పట్టిస్తుంది, ఖచ్చితంగా కారం కొట్టిస్తుంది అనమాట. మేము కొట్టించిన కారాన్నే యూజ్ చేసుకుంటాము, ప్యాకెట్ కారాన్ని అస్సలు రానివ్వదు. ఇంకా నేను వాడినా కూడా అరుస్తూ ఉంటుంది అనమాట. ఇప్పుడు చూసారు కదా మీరు మామిడికాయ ముక్కల్లో ఇంతాక వచ్చిన దానికన్నా అన్ని వాటర్ వచ్చేసిందో, ఇవన్నీ మామిడికాయలో వచ్చిన వాటరేనండి.
చూస్తుంటే నోరూరుతుంది. చక్కగా పులుపు ప్రియులందరికీ ఇదైతే టేస్ట్ చూస్తుంటేనే యమ్మీ యమ్మీగా అనిపిస్తుంది. చాలామంది పులుపు ప్రియులు ఉంటారు కదా నాలాగా, సో వాళ్ళకి చెప్తున్నాను అనమాట. అమ్మ ఏం చెప్తుందంటే కారం పట్టించేటప్పుడు మనం దానిలో కనుక ఆముదం అనేది కొంచెం వేసి పట్టించుకున్నాము అంటే ఆ కారం అనేది ఇప్పుడున్న రెడ్ 1 ఇయర్ దాకా కూడా మనకు ఆ రెడ్ అంతే ఉంటుందమ్మా అని చెప్పి చెప్పేస్తుంది అనమాట. మనం ముందుగా తీసుకున్నాం కదా ఆవపిండి, మెంతిపిండి, కారము అవన్నీ మొత్తం బాగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంది అనమాట. కారం అనేది ఈ ఇయర్ది ఈ ఇయరే వాడుకుంటే చాలా బాగుంటుందంట. మనం ప్రీవియస్ ఇయర్ది ఇయర్లో వాడడం వల్ల పచ్చడి ఇంకో 1 ఇయర్ అప్పటికి 2 ఇయర్స్ అవుతుంది కాబట్టి పచ్చడి అనేది కొంచెం కలర్ అనేది తగ్గిద్ది. ఏ ఇయర్ మిర్చితో పట్టించుకొని ఆ ఇయర్ కారం కలుపుకుంటే పచ్చళ్ళు బాగుంటాయి అని చెప్పి చెప్తుంది. పైగా ఇంకా ఆ మిర్చి పట్టించుకునేటప్పుడు మనము నిలవ ఉండడానికి 1 ఇయర్ నిలవ ఉండడానికి ఎవరైనా సరే కారం కనుక పట్టించుకునేటట్టయితే దానిలో కొంచెం ఆముదం వేయడం వల్ల ఇంకా కలరు తగ్గనే తగ్గదు. 1 ఇయర్ అయినా కూడా మనం పట్టించినప్పటికన్నా ఇంకా తగ్గనే తగ్గదు అని చెప్పేసి ఇక్కడ అన్నీ వివరిస్తూ ఉందన్నమాట. ఇంకా పచ్చడి మొత్తం కలిపేసి ఒక్క నిమిషం పక్కన పెట్టింది. ఈలోపు నేనైతే ఇంకా చిన్నుల్లిపాయలని ఒలుస్తూ ఉన్నానన్నమాట. వెల్లుల్లి అంటారు కదా, ఈ వెల్లుల్లి అన్నిటినీ ఒలిచి అమ్మకి హెల్ప్ చేస్తూ ఉన్నానన్నమాట. ఎందుకంటే ఆవకాయ పచ్చళ్ళు వెల్లుల్లిపాయ అనేది మా ఇంట్లో అందరికీ ఇష్టం, మా వారితో సహా ఇష్టం అన్నమాట. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దానిలో మగ్గిపోవడం వల్ల అవి ఉప్పు ఉప్పు ఉప్పుగా, కారం కారంగా ఉంటుంటాయి కదా, అందుకని ఇష్టం అనమాట. మా వారైతే వాటిని వెతుక్కొని వెతుక్కొని తింటారనమాట. సో కొంచెం ఎక్కువే వెల్లుల్లి వేస్తాం. వెల్లుల్లి కూడా ఆరోగ్యానికి చాలా, గుండెకి చాలా ఆరోగ్యకరం కదా, అందుకని చెప్పేసి వెల్లుల్లిని అయితే ఎక్కువే వాడుతూ ఉంటామన్నమాట. మామూలుగా వెల్లుల్లిపాయలు కొంచెం ఆయిల్ రాసేసి మనం ఎండలో పెట్టేస్తే ఈజీగా పొట్టు ఊడిపోతుంది అనమాట. ఇక్కడ ఇంకా మొత్తము ఆయిల్ రాసేసి బయట మొత్తం ఒలిచేసేసి ఆయిల్ రాసేసి ఒక కాసేపు ఎండలో పెడదాము అని చెప్పేసి ఇక్కడ ఒలుస్తూ ఉన్నానన్నమాట. అసలు చాలా ఈజీగా వచ్చేస్తాయి. బట్ ఎండ లేనప్పుడైతే ఇంకా ఒలుచుకోవడం తప్పదనుకోండి. ఎండ బాగా ఉన్నప్పుడు మనము ఆ వెల్లుల్లిని పాయలుగా విడదీసేసి చక్కగా ఎండలో పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా పొట్టు చేత్తోనే వచ్చేస్తుంది అనమాట. ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా ఉంటుందన్నమాట. ఇది ఒక చిన్న టిప్పు, మీరు కూడా ఫాలో అవ్వండి, మీకు కూడా ఈజీగా ఉంటుంది. చాలామంది వెల్లుల్లిని అయితే దీనిలో వేసుకోరంటండి. నాకు వేరే వాళ్ళు చెప్పారనమాట, ఎందుకంటే అదేదో మసాలా లాగా అనిపిస్తూ ఉంటుంది అని చెప్పేసి. సో వెల్లుల్లిని అయితే వేసుకోండి, విడిగా ఎలాగో తినకపోయినా ఇలాంటప్పుడు తినడం వల్ల హార్ట్కి ఇంకా చాలా మంచిది కదా, సో అందుకని అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదా, ఇందాక అమ్మ మామిడికాయలు ఉప్పు వేసేసి పక్కన పెట్టేసింది. ఇంకా ఊటంతా ఊడిందనమాట. ఊట బాగా వచ్చింది. ఊట బాగా వచ్చాక ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న కారము, అలాగే ఉప్పు, అలా ఉప్పు ఆల్రెడీ వేసామనుకోండి, I'm sorry, కారము అలాగే ఆవపిండి, మెంతిపిండి, కొంచెం పసుపు వేసేసి మిక్స్ చేసేసుకొని ఉంచుకుందనమాట. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్న కొలతలు అయితే ఎవరైనా పెట్టుకోవాలనే ఉద్దేశం ఉంటే గుర్తు పెట్టుకోండి, లేకపోతే ఒక చక్కగా ఒక బుక్లో రాసి ఉంచేసేయండి. అలా చేసుకున్నామంటే మనకి ఎవ్రీ ఇయర్ ఎవ్వరి హెల్ప్ లేకుండా చక్కగా మనమే చేసేసుకోవచ్చు. కట్టు కాయలకి అంటే 3 kgs కాయలకి 5 గిద్దలు ఉప్పు, 4 గిద్దల కారం, 3 గిద్దల ఆవపిండిని వేసుకుంటే సరిపోతుంది. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఇంకొక గిద్ద కారం కూడా వేసుకోవచ్చు అనమాట, మన ఆప్షన్ అది. ఇంకా మొత్తము అన్నీ దానిలో వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకుంటుంది. మిక్సింగ్ కూడా ఏదో అలా అంటే అలా అన్నట్టు కాకుండా బాగా కలపాలండి. ఎంత బాగా కలిపితే ముక్కకి అంత కారం ఉప్పులు బాగా పడుతూ ఉంటాయి అన్నమాట. పచ్చడి ఒక్కొక్కరు చేస్తే చాలా బాగుంటుంది అంటారు. అదే అక్కడ ఉన్న రహస్యం అన్నమాట, సీక్రెట్ అనేది అనుకోవచ్చు. ఏంటి అంటే పచ్చడి ఎప్పుడైనా సరే బాగా కలపాలి, కిందకి పైకి అటు సైడ్ ఇటు సైడ్ బాగా కలపాలి. మ్యాక్సిమం ఒక 5 to 10 minutes కలపాలి. అది కూడా మళ్ళీ ముక్క చిత్తు అవ్వకుండా కలపాలన్నమాట. అమ్మ పచ్చడి బాగా పెడుతుందన్నమాట. అదే ఇక్కడ జరుగుతూ ఉందన్నమాట. బాగా మిక్స్ చేస్తూ ఉన్నది తను, కిందకి పైకి అలాగా 5 to 10 minutes దాకా చేసింది. కానీ ముక్క ఎక్కడ జీడి అనేది అసలు ఎక్కడ విడిపోకుండా నీట్గా ఉంది కాయ. ఫస్ట్ పైనుంచి అడుగున దాకా కూడా ఒక్కదానికి కూడా జీడి అనేది విడిపోకుండా ఉంటుంది. 1 ఇయర్ దాకా కూడా ముక్క అంతే ఉంటుంది, అంత బాగా కలిపేస్తుంది అనమాట తనైతే.
ఉంటది కదమ్మా. ఎంత కలిపి పచ్చడి అంత ఉప్పు కారాలన్నీ ముక్కకు అంటుతాయి కదా.
ఒకసారి 5 కేజీలు పెట్టా. 1, 2 తగిలాయి కదా చల్లగా, వాటి కోసమని.
ఇంకా అలా ఆవకాయ పచ్చడి కలిపినాక ఇది థర్డ్ డే అనమాట. థర్డ్ డేకి ఇంకా ఆయిల్ కూడా మిక్స్ చేయలేదు. పచ్చడి అయితే చూసారు కదా ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నదో. ఇంకా ఆయిల్ కూడా కలపలేదు. ఇంకా వెల్లుల్లి మొన్నైతే మొత్తం ఒలిచేసా కదా, ఒక 2 డేస్ అయితే అమ్మ ఎండలో ఆరబెట్టింది అనమాట. ఇప్పుడు రైనీ సీజన్లో ఉండే సన్న కదా, అందుకని కొంచెం బాగానే ఎండబెట్టేసేసరికి ఇంకా చిన్నుల్లిపాయలు అన్నీ అయితే ఒలిచేస్తూ ఉన్నాము. ఒలిచేసాక ఇప్పుడు ఆ వెల్లుల్లిని కూడా దానిలో వేసేసి మిక్స్ చేసుకుంటూ దీనిలోకి ఆయిల్ని అయితే కలుపుకుంటున్నాం అన్నమాట. ఆయిల్ కూడా మనకి తగినంత వేసుకోవచ్చు. కొంతమంది ఆయిల్ ఎక్కువగా తీసుకుంటారు, కొంతమంది ఆయిల్ తక్కువగా తీసుకుంటూ ఉంటారు. మేమైతే అలా ఎక్కువ అని చెప్పను, అలా తక్కువ అని చెప్పను, మీడియంగా తీసుకుంటాము. దానిలో కొంచెం వాటరీగా జ్యూసీగా ఉండేలాగా చూసుకుంటాం అనమాట. మ్యాక్సిమం ఇక్కడ ఏంటంటే ముందే మనకి ఇక్కడ ఊట అనేది వచ్చేసింది కాబట్టి దానికి తగినంత ఆయిల్ అయితే తీసుకుంటే సరిపోతుంది. 1 కేజీ కట్టుకి 1 కేజీ ఆయిల్ సరిపోతుంది అనమాట. ఇంకా మొత్తము మళ్ళీ బాగా కలిపేస్తుంది. చెప్పాను కదా, దీనిలో పచ్చడిలో ఉండే సీక్రెట్ ఏంటంటే మన కలుపుదనంలో ఉంటుందన్నమాట. మనం ఎంతలా కలిపేస్తూ ఉంటామో పచ్చడి అంత బాగా టేస్ట్ ఎన్హాన్స్ అవుతూ ఉంటుంది. ఉప్పు టేస్ట్ అంటే అక్కడ ఏం లేదండి, ఉప్పు కారం అనేది బాగా పట్టిందనుకోండి పచ్చడి ఇంకా తినాలి అనిపిస్తూ ఉంటుందన్నమాట. స్టార్టింగ్లో పచ్చడిని ఇంకా ఎక్కువగా తినేస్తూ ఉంటాం కదా. మీ ఊర్లలో ఏ రకాల పచ్చళ్ళు పెట్టుకుంటారనేది నాకు ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. పచ్చడిలో రకాలు, మామిడికాయ పచ్చడిలో రకాలు అన్నమాట. నా డిగ్రీ టైంలో అయితే మాకు గోదావరి నుంచి వచ్చేవాళ్ళు ఉంటారు, హాస్టల్స్లో ఉండేవాళ్ళు. వాళ్ళు చాలా బాగా చెప్తూ ఉంటారనమాట. అసలు వాళ్ళ ఫుడ్ కూడా బాగుంటుంది, వెరైటీగా ఉంటాయి అన్నమాట. చాలా రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఎక్కువ వాళ్ళకి కొబ్బరి అవి కూడా దొరుకుతాయి కాబట్టి కొబ్బరి కూడా ఎక్కువ యూజ్ చేస్తూ ఉంటారనమాట. సో వాళ్ళ దగ్గర నేను తీపి ఆవకాయ తిన్నాను, అసలు ఇంక అది మర్చిపోలేను ఆ టేస్ట్ మటుకు. ఒక్కోసారి మా అమ్మని అడుగుతూ ఉంటాను, బట్ మా అమ్మ నో, ఏది అయితే ఒకటి ఉన్నది అంటే ఇంకా అది కొత్తదనానికైతే ట్రై చేయను అని అంటది అనమాట. రానిది చేసుకొని పాడు చేసుకునే కంటే వచ్చిన దాన్ని చేసుకొని దానిలో తృప్తి పడడం నయం కదా, ఎందుకు కొత్త కొత్తవి ట్రై చేసుకొని ఖర్చులు ఏమన్నా తక్కువ ఉంటాయా అని చెప్పేసి అమ్మ ఎప్పుడు చెప్తూ ఉంటుందన్నమాట. సో కాకపోతే అసలు అమ్మ మామిడికాయ టేస్ట్ అయితే ఇంకా అద్భుతం అంటే అద్భుతం అని చెప్పచ్చు. అసలు తినే కొద్దీ ఇంకా అది ఈజీగా పెట్టినాక ఒక వారము 10 రోజులైనా, 10 రోజులు కాదు 15 రోజులు వేసుకొని ప్రతిరోజు ఒక ఆవకాయ రావాల్సింది, ఆవకాయ ముక్క పెట్టుకొని తినాల్సిందే. ఏ కర్రీ ఉన్నా ఆవకాయ మళ్ళీ తీసుకోవాల్సిందే అనమాట. ఇంకా ఆ తర్వాత ఇవాళైతే మూడో రోజు కదా, ఇంకా మొత్తం బాగా కలిపేసుకున్నాక డబ్బాకైతే పెట్టేసుకుంటుంది.
ఇంకా చూశారు కదా, మామిడికాయ అమ్మ నేను కలిసి ఎంత సరదాగా టైం స్పెండ్ చేసేసి ఆవకాయని ఇన్ని ముచ్చట్లతో పెట్టేసుకున్నాము. అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళు అంటే అమ్మమ్మ వాళ్ళు ఎలా పెడతారు, మా అమ్మ ఎలా పెడుతుంది, మా ఆవకాయ విశేషాలన్నీ అయితే చూశారు కదా, మీరు కూడా ఎంజాయ్ చేశారనుకున్నాను. దానికి తోడు మన లాంటి ఏజ్ వాళ్ళకి పచ్చడి పెట్టుకోవాలన్న ఇంట్రెస్ట్ ఎలా అని చెప్పేసి కూడా నేను మోటివేట్ చేశానని అనుకుంటున్నాను. దాని కొలతలు కూడా చెప్పాను కదా. సో ఒకసారి ట్రై చేయండి, కొంచెం కొంచెంతో ట్రై చేయండి. ఈసారి మనమే ఎక్కువ పెట్టేసుకుంటాము. సో ఈ డబ్బాలో పెట్టామని అనుకోవద్దు, ఎందుకు అంటే ఇక్కడ యాక్చువల్గా దీన్ని జాడీలో పెట్టేస్తుంది అనమాట అమ్మ. దాన్ని వాష్ చేసేసి ఎండలో ఆరబెట్టేసింది. ఇంకా నేను ఉన్నాను కదా హెల్ప్గా అని చెప్పేసేసి ముందు దీనిలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసి ఉంచింది. తర్వాత జాడీలోకి మార్చుకుంటానమ్మా, ముందు దీనిలో పెట్టేద్దాము, మళ్ళీ స్టీల్ది కదా, స్టీల్ దానిలో ఉంచకూడదు కదా ఉప్పు కారాలు అని చెప్పేసి ముందు దీనికైతే ట్రాన్స్ఫర్ చేసింది. పచ్చడి సంవత్సరం కాలం నిలవ ఉండాలంటే ఎప్పుడైనా సరే క్లీన్గా పొడిగా ఉండే వాటిలోనే పెట్టుకోవాలి. నా వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ దగ్గరే సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని నొక్కేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్టయితే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఈ విధంగా మీ సపోర్ట్ని అయితే ఇంకా ఇంకా అందించండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేసి మీ కామెంట్ని అయితే నాకు అందించండి. Thanks for watching. Thanks for giving your time. Bye bye.